ఫాస్టింగ్ లో ఉండి చేసుకోవాల్సిన బ్లడ్ టెస్ట్ ఏంటి, తిన్న తర్వాత చేయాల్సిన బ్లడ్ టెస్ట్ ఏంటి మీకు తెలుసా? ఎవరినైనా మనం అడిగామనుకోండి, వాళ్ళ దగ్గర ఉండే ఆన్సర్ ఏంటో తెలుసా?
తినకముందు చేసినవి ఇదే షుగర్ది ఉంది.
తిన్న తర్వాత చేసే రెండు షుగర్.
అది రెండు ఉన్నాయి.
అంటే షుగర్ టెస్ట్ చేస్తారు సార్.
తినక ముందు చేస్తారు, తిన్న తర్వాత
తిన్నా కూడా షుగర్ టెస్ట్ చేస్తారు. ఎమర్జెన్సీ బ్లడ్ అవసరం ఉంటే బ్లడ్ గ్రూప్ తెలుసుకోనికి చేస్తారు.
షుగర్ తిన్న తర్వాత చేసే బ్లడ్ టెస్ట్ ఇంకేమైనా ఉన్నాయా?
అది కానీ షుగర్. నాకు కాదు, ఇంకా అంతే.
ఈ డౌట్ చాలా మందికి ఉంటుంది ఎవరైతే బ్లడ్ టెస్ట్ కి వెళ్తున్నారు. 12 గంటలు మనం ఫాస్టింగ్ లో ఉండి టీ కాఫీ కూడా తాగకుండా ఓన్లీ వాటర్ తాగిన తర్వాత మనం ఏమేం టెస్టులు చేసుకోవచ్చో తెలుసా? ఇవన్నీ చేసుకోవచ్చు. అదే తిన్న తర్వాత మనం ఏమేం టెస్టులు చేసుకోవచ్చో మీకు తెలుసా? ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా ఏ ఏ టెస్టులు మనం ఫాస్టింగ్ లో ఉండి చేసుకోవచ్చు అండ్ ఏ ఏ టెస్టులు తిన్న తర్వాత చేసుకోవచ్చు. ఈ రీల్ ని మీరు సేవ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి టిప్స్ కోసం మీ హెల్త్ కేర్ కపుల్ అనే ఛానల్ని ఫాలో అయిపోండి.